హాయ్ అండి, welcome to Vijaya Muchatlu. Bhadrakali దేవస్థానం అండి, తెలంగాణ రాష్ట్రం వరంగల్లో ఉందండి. ఈ దేవాలయం హన్మకొండ ప్రధాన రహదారిపై పాలిటెక్నిక్ కాలేజీ నుండి వన్ పాయింట్ కిలోమీటర్ల దూరంలో ఉంది. అమ్మవారి యొక్క రూపం అయితే చాలా బాగుందండి. అంటే నేనైతే వీడియో లోపల తీద్దాం అనుకున్నాను, కానీ not allowed అని అంటుందో తీయలేదు, బయట మాత్రం తీసానండి. కొండ యొక్క ఈ యొక్క రాళ్ళు అయితే చాలా బాగున్నాయండి, పేర్చినట్టు అయితే చాలా అందంగా ఉన్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. అమ్మవారి యొక్క అమ్మ భద్రకాళి విగ్రహం దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుతో ఉన్నదండి. కన్నుల పండుగగా ఉందండి అమ్మవారు అయితేని. మంచి ఆకారంతో చక్కగా ఎనిమిది చేతులతో, కుడివైపున నాలుగు చేతులతో ఖడ్గము, చురిక, జపమాల, డమరకం, ఎడమవైపున నాలుగు చేతులతో గంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ఉన్నాయండి. అమ్మవారు అయితే పంచమముఖ పంచమాభిముఖంగా ఉందండి. ఇక్కడ సమీపంలో కాకతీయ మ్యూజికల్ గార్డెన్ ఉంది, కానీ మాకైతే టైం లేక వెళ్ళలేదండి. ఇక్కడైతే మనకి ఇక్కడ స్నా మేము దిగిన వెంటనే బస్ దిగిన వెంటనే స్నానాలు చేయడానికి అయితే ఉంది. అక్కడ అమ్మవారి విగ్రహం ఈ రూపంలో ఉంటుందండి, ఇంకా చాలా బాగుంటుంది. అక్కడ చూడండి, చంద్రాకారంలో బొట్టు పెట్టారు కదా, అక్కడ దర్శనం చేసుకోగానే అక్కడ ఉన్న పంతులు గారు అయితే, అయ్యగారు అంటారు అక్కడ, ఆయన అయితే ప్రతి ఒక్కరికి కూడా కుంకుమ అయితే తడిపినది పెడతారండి. చాలా బాగా నచ్చింది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.